అందుకు మనం ఈ మిగతా చెప్పుకునేటువంటి మెంటల్స్ మోడలిటీస్. అయితే కాజేషన్కు ఉన్నటువంటి వాల్యూ ఎప్పుడూ కాజేషన్కు ఉన్నది. మనకి సైడ్ ట్రాక్ అవుతున్నప్పుడు దారిలో పెడుతుంది తీసుకొచ్చి కాజేషన్. అంటే డ్రగ్ నుంచి మనం పక్కకి సైడ్ ట్రాకింగ్ కొట్టేస్తున్నప్పుడు డ్రగ్ దగ్గరికి తీసుకొస్తుంది. ఇది natrum mur timings, physical symptoms aggravation మామూలుగా గుర్తుంచుకోవాలి. ఇంకా ఈ హెడేక్స్ వచ్చినప్పుడు ఇంకొక మోడాలిటీ నేట్రమూర్ అని తెలియటానికి నాసియా, వికారం, తర్వాత వామిటింగ్, వాంతులు. ఎలాగంటే సేమ్ థింగ్, గంజిలాగా, గంజి కలిపి నీళ్లులాగా మొదలైన సేమ్ ఇదివరకు చెప్పింది. నేట్రమూర్ అయినంతకాలం అదంతే. కనుక నాసియా, వామిటింగ్, మూడవది దీంతో కలిసి ఉంటుంది ఫోటోఫోబియా. అంటే కళ్ళు ఏమాత్రము వెలుతురును భరించలేవు, డ్రెడ్ ఆఫ్ లైట్. గదిలో తలుపులన్నీ వేసేసుకుని అలాగా దిండులోకి తలకాయ పెట్టుకుని మొహం పెట్టుకుని పడుకుంటారు. లేకపోతే తల కింద దిండు పెట్టుకుని మొహాన్ని ఇంకో దిండు వేసుకుని పడుకుంటారు. ఆ తలుపు అలాగా ఇట్లా ఓర్రగా తీసి లోపల లైట్ పడ్డా కూడా భరించలేరు. It's a typical indication of natrum mur headache or natrum mur physical suffering. ముఖ్యంగా టిపికల్గా హెడేక్లోనే మీకు బాగా దొరికిపోతారు నేట్రమూర్ వాడు. ఇంకొక మోడాలిటీ, బాగా పొద్దున్నే కళ్ళ ముందు ఇలాంటి స్పార్క్స్ కనిపిస్తాయి, కళ్ళ ఎదురుకుండా నిప్పుర వలలు కనిపిస్తాయి, లేదా మెరుపు తీగలు కనిపిస్తాయి, మెరుపు తీగల్లా కనిపిస్తాయి. ఒక పావు గంట అరగంట అవి with great speed they dance. అవి ఉన్నంతసేపు రేంజ్ ఆఫ్ విజన్ తగ్గుతుంది. అంటే ఇలా చూస్తూ ఉంటే ఈ యాంగిల్లో ఉన్నవన్నీ కనిపిస్తాయి, ఈ యాంగిల్లో ఉన్నవన్నీ కూడా గోడ పెట్టినట్టు బ్లైండ్ బ్లర్ అయిపోతాయి. అంటే ఒక డిమార్కేషన్ లైన్ అవతల ఏమీ కనిపించవు. కన్ను తెరిచే ఉంటుంది, మీరు అక్కడ ఉంటే మిమ్మల్ని చూడాలంటే ఇట్లా కనిపిస్తారు, ఇలా చూడాలన్నమాట. అంటే ఒక యాంగిల్ నేరో డౌన్ అవుతుంది. మనకి కెమెరాలో ఎపర్చర్ అడ్జస్ట్మెంట్ లాగా నేరో డౌన్ అయిపోతుంది. మిమ్మల్ని చూడాలంటే ఇటు చూడాలి, అంటే కాకి దృష్టి అంటారే అలా వచ్చేస్తుంది.
ఆ కాసేపు ఆ అరగంట గంట ఎంతసేపు ఇవి డిసపియర్ అయిపోతూ ఉండగా హెడేక్ స్టార్ట్ అవుతుంది, దంచేస్తుంది. ఇంకా వికారం, వాంతి, ఈ చెప్పిన లక్షణాలని కూడా. కనుక ముందు కళ్ళ ముందు స్పార్క్స్ వస్తాయి. వచ్చాయంటే ఆ వేళ దుకాణం పెట్టేసింది, ఇంకా ఆఫీస్ గీఫీస్ మానేయటం లెక్క, ఇంకే ముందే తెలుస్తుంది. వచ్చి అది తగ్గుతూ ఉండగా ఈ కళ్ళ ముందు మళ్ళీ సైట్ తిన్నగా కనిపించడం డిమ్ అయిపోయింది, తిన్నగా ఈ రేంజ్ మారుతూ ఉంటా ఉంది. అది రావటం ఏమిటి, హెడేక్ రావటం ఏమిటి, రెండు ఒకటే. ఇంకా వికారం, వాంతి, వాంతి రాకపోయినా సరే నోట్లో ఏమీ పెట్టుకునేటువంటిది ఉండదు. ఇక మర్నాడు మధ్యాహ్నానికో సాయంత్రానికో మంచినీళ్ళైనా నోట్లో పోసుకుంటానికి అవకాశం. అంత అసహ్యంగా నాస్టీగా ఉంటుంది. The nausea is both mental and physical. చాలా ఏహ్యంగా ఉంటుంది, తాగేవి తినేవి ఏదైనా సరే. ఇది ఒక సింటమ్. నేట్రమూర్, టిపికల్ నేట్రమూర్ని ఇండికేట్ చేస్తుంది సింటమ్. అయితే మిస్లీడింగ్ ఎక్కడంటే ఇదే రకమైన లక్షణాలు ఫాస్ఫరస్ హెడేక్ కూడా ఉన్నాయి. సరిగ్గా ఇంతే, ఈ డిస్క్రిప్షన్ అంతా సరిపోతుంది. ఈ స్పార్క్స్, ఈ లైట్నింగ్స్, ఈ వ్యవహారం అంతా కూడా. ఇక మిగతా సిమ్టమ్స్ సంబంధం లేదు ఫాస్ఫరస్కి దీనికి, నేట్రమూర్కి. ఫాస్ఫరస్లోనేమో ఐస్ కూల్డ్ థింగ్స్ కోరుతూ ఉంటాడు. నేట్రమూర్లో ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ హీట్ కానీ కోల్డ్ కానీ ఏది భరించలేడు. ఐస్ కోల్డ్ థింగ్స్ ముట్టుకోలేడు, ఎండ ఎక్కువగా ఉన్నా ముట్టుకోలేడు, స్నానం చేయడానికి చన్నీళ్లు స్నానం చేయలేడు, కొంచెం ఎక్కువ వేడిగా ఉంటే చేయలేడు, కొద్దిగా గోరువెచ్చగా కాఫీ బాగా వేడిగా ఉంటే తాగలేడు, కూల్ డ్రింక్ తాగలేడు, మోడరేట్గా ఉంటే తాగలేడు. ఇది నేట్రమూర్లో. ఫాస్ఫరస్ అలా కాదు, బాగా చల్లగా ఉంటే బాగా ప్రాణానికి హాయిగా ఉంటుంది, తాగేస్తారు, తాగి 2 నిమిషాలు బళ్ళు కక్కుతారు, హెడేక్. కనుక మిగతా సింటమ్స్ అన్నీ వేరుగా ఉంటాయి, దానికి వేరు దీనికి వేరు ఉంటాయి. ఈ సింటమ్ మాత్రం కామన్ ఫాస్ఫరస్కి నేట్రమూర్కి. రెండు కూడా క్రానిక్ లైఫ్ లాంగ్ సిక్ హెడేక్స్ని మిరాక్యులస్ లైఫ్ లాంగ్ క్యూర్ ఇచ్చే డ్రగ్స్, అది గుర్తుపెట్టుకోవాలి. నేట్రమూర్ అంతే, ఫాస్ఫరస్ అంతే. హెడేక్స్ అనగానే బ్రయోనియా అది ఇది ప్రాపగాండా కబుర్లు చెప్పకూడదు. అంటే కొన్ని డ్రగ్స్ గుర్తుండి ఇట్లాంటివి చెప్పకూడదు. తలనొప్పులకు బ్రయోనియా సవాల్ అన్నట్టు తనేస్తాయి ఒక మాట, అంటే నేరుగా వెళ్ళిపోతుంది పక్కకి, దాని సిమ్టమ్స్ ఉండవు. వీడు దానికి ఉన్న ప్రశస్తిని బట్టి వేస్తూ ఉంటాడు. తలనొప్పి రాగానే బ్రయోనియా వేసి, కొందరు కడుపు నొప్పి రాగానే బ్రయోనియా వేస్తారు. చేయకూడదు. దాన్నే రొటీన్ ప్రిస్క్రిప్షన్ అంటారు. ఒక్కో మాట ముష్టెడుకుంటూ పోతుంది, వేసిన మందు ఎందుకు పనికిరాదు. ఈ రెండు ఎక్కువ గుర్తుండవలసినవి, మిగతా డ్రగ్గులు కూడా వాటి వాటి సింటమ్స్తో గుర్తుండాలి.
ఈ రెండింటికి ఉంది స్ట్రాంగ్ మోడాలిటీ ఇప్పుడు చెప్పింది. తర్వాత నెక్స్ట్ మోడాలిటీ పైత్యపు మంట అంటారు, ఎసిడిటీ. కడుపులో విపరీతమైన పైత్యం మంట. ఇది కూడా ఇందాక చెప్పిన టైం సూర్యోదయం సన్ రైజ్తో స్టార్ట్ అయ్యి పైకి ఇంక్రీజ్ అవుతుంది, లేకపోతే 9:30కి స్టార్ట్ అయ్యి ఇంక్రీజ్ అవుతుంది. అప్పుడే నేట్రమూర్ అని అర్థం. లేకపోతే సాయంత్రం 4 నుంచి కనిపిస్తుంది కొందరికి, వాళ్ళకి లైకోపోడియం అదే రకమైన మంట. మంటలో ఏం తేడా ఉండదు, విపరీతమైనటువంటి కడుపులో మంట. సాయంత్రం 4 ప్రాంతాలకి ప్రారంభమైతే లైకోపోడియం వాళ్ళు, సన్ రైజ్తో కానీ 9 AM కానీ ప్రారంభమైతే నేట్రమూరు వాళ్ళు, 9 PM ప్రారంభమైతే బ్రయోనియా వాళ్ళు. Same disease according to the poor allopath. Allopathy doctor ప్రకారం ఈ రెండు కూడా యాసిడిటీ అనే జబ్బే, వ్యాధియే. వాడు యాంటీ యాసిడ్స్ అలాగా టన్నులు టన్నులు వెటర్నరీ డోసులు తినిపిస్తూ ఉంటాడు. అంటే యాసిడ్కి విరుగుడ్లు అని చెప్పి ట్యాబ్లెట్స్ ఇవి మారిస్తే అవి, అవి మారిస్తే అవి, ఈ తయారు చేస్తున్న కంపెనీల వాళ్ళందరూ బాగుపడ్డదాకా తినిపిస్తాడు యాంటీ యాసిడ్స్. చేసేది ఏమీ లేదు. 9 PMకి వచ్చేటువంటి వాడికి బ్రయోనియా. అలాగే 1 PM ఈ టైంలో కొంతమందికి వస్తుంది విపరీతమైన మంట వచ్చేసి అంతకుముందు తిన్నటువంటి అన్నం వెళ్ళిపోతుంది, కడుపులో నొప్పి, మంట, కళ్ళును వాంతి అని వెళ్ళిపోతాయి. ఈ పై చెప్పిన డ్రగ్స్లో ఏది పనిచేయదు, వాటి టైం కాదు అది, అంతా shift system. Arsenicum album gastric ulcer with one dose cure చేశారు మా డాక్టర్ గారు అంటారు, క్యూర్ అయిపోతుంది ఇది కానీ మీరు పట్టగలిగితే. అది యాసిడిటీ 10 ఏళ్ల నుంచి మందులు పుచ్చుకుంటున్నా తగ్గలే, ఒక డోస్తో టక్కని కొట్టేశారు అని చెబుతారు. మీరు ఇవి పట్టుకుంటే ఒక డోస్తో కొట్టేస్తుంది. Aggravation type. ఇంకా కొన్ని చూసుకోవాలి సిమ్టమ్స్ మనిషిలో. ఆర్సెనిక్ ఆల్బమ్ సిమ్టమ్స్: సున్నితమైన మనస్తత్వం, వెరీ డెలికేట్, వెరీ ఫైన్. తర్వాత మనుషుల్ని చూసి ఎవరేం ఫీల్ అవుతున్నారో అని చాలా జాగ్రత్తగా ఉంటాడు. He is never rude with anyone. ఎదుటివాడి feelings బాగా తెలిసినటువంటి పేషెంట్స్లో ఆర్సెనిక్ ఆల్బమ్ వాడు ఒకడు మరీ మొహమాటంగా ఉంటాడు.
తన డ్రెస్సు, ఇల్లు, వాకిలి అన్నీ కూడా చాలా నీట్గా జాగ్రత్తగా. అంటే he feels insulted if something goes wrong in the house. ఇక్కడ పెట్టవలసిన వస్తువు ఇక్కడ ఉన్నదంటే ఎవరన్నా వచ్చి చూశారంటే తలకాయ తీసేసినట్టు ఉంటుంది వాడు. పక్కనే సల్ఫర్ వాడు ఉంటాడు, దున్నపోతులే, వాడి పేడ బెల్లం అన్నీ ఒకటే. భోజనం చేస్తూ దాని మీద ఆ వీపు రుద్దుకునే బ్రష్ పెట్టుకుంటాడు, వాడి టేస్ట్ అది. అన్నం మీద బ్రష్ అక్కడ పెట్టుకుని వాకిట్లోకి వెళ్ళొచ్చి మళ్ళీ ఆ బ్రష్ తీసేసి అన్నం తింటాడు. వాడు పేడ బెల్లం తేడా లేదు సల్ఫర్ వాడికి. సెన్స్ ఆఫ్ డిసెన్సీ అసలు లేదు వీడికి. సెన్స్ ఆఫ్ డిసెన్సీ ఎక్కువ, స్కిన్ డెలికేట్గా ఉంటుంది, కానీ జబ్బు వల్ల మొహాన ఫోల్డ్స్ ఏర్పడి ప్రీమెచ్యూర్లీ ఓల్డ్. మనిషి డెలికేట్గా ఉండేటప్పటికీ తొందరగా ఓల్డ్ ఏజ్ కనిపిస్తుంది మొహాన. అంటే 35 years వాడు 40-45 years వాడిలాగా మొహం రింకిల్స్ పడిపోయి అలాగా నీరసంగా కనిపిస్తూ ఉంటాడు. ఇలాంటివన్నీ చూసుకుని మనం వీడికి ఆర్సెనిక్ ఆల్బమ్ వేయాలి. అలాగే ఇంకోటికి విపరీతమైన కడుపులో మంట, నొప్పి, గిల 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 కన్ను తన్నుకుంటాడు. ఓ గంట గంటన్నర తన్నుకుని ఆ పైన బ్రహ్మాండమైనటువంటి సెమీ లూజ్ మోషన్ ఒకటై ప్రాణానికి వైకుంఠంగా ఉంటుంది. రాత్రి 12 గంటలకి 0 టైంకి మోషన్ అయిపోయి అప్పటికే ఫస్ట్ షో వదిలిపెడతారు. అంటే వీడికి కడుపు నొప్పి పూర్తిగా వదిలిపోతుంది. ఇంగ్లీష్ పిక్చర్ అయితే సెకండ్ షో కూడా వదిలిపెడతారు, అంటే పూర్తి రిలీఫ్ వచ్చేస్తుంది వీడికి. వీడెవడు చైనా వాడు, వీడికి చైనా 1 డోసు వేయండి, ఎసిడిటీ గిసిడిటీ అన్నీ వెళ్ళిపోతాయి. కనుక ఎసిడిటీకి చైనానా, ఎసిడిటీకి నేట్రమూరా అని చూసుకునే దరిద్రులకు లొంగేది కాదు హోమియోపతి. ఎసిడిటీకి ఏం మంది ఇస్తారండి అని అడిగిన వాడు వాడు అలా అడుక్కు తింటూ ఉన్న మొహంలో అలా కూర్చోవలసిందే. కడుపు నొప్పి, ఎసిడిటీ, తలనొప్పి, మంట, కేస్ టేకింగ్లో బడ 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 రాసేసుకుంటాం. ఏది సిమ్టమ్ కాదు ఇందులో. ఇవన్నీ సిమ్టమ్స్ కిందే పెద్దపులి వేషాల్లో రాసుకుంటాం మొదటి రోజుల్లో తెలియక. మొదటి రోజుల్లో అంటే కొన్నాళ్ళ తుది కాలంలో కూడా అవే రాస్తూ ఉంటాం చివరి దాకా. కేసు హిస్టరీ తీసుకోండి అంటే కేస్ టేకింగ్లో వాడు చెబుతూ ఉంటాడు, వీడు రాస్తూ ఉంటాడు. ఇద్దరు కూడా రెండేళ్లు చేలో పడ్డట్టు గుడ్డెత్తులు. వాడు చెప్పినవన్నీ రాయాలి, మానకూడదు. కానీ మనం మళ్ళీ వాడిని అడిగి రాసుకోవాల్సిన ఓ పక్కన ఉన్నాయి, అవి లేకపోతే హోమియోపతి అవదు.
తలనొప్పి అయినా సరే ఏమైనా సరే ఏం తింటే ఎక్కువ అవుతుంది, ఏం చేస్తే ఎక్కువ అవుతుంది, ఏమి సిమ్టమ్స్ అందలేదు. మామిడి పండు తింటే అంటే వచ్చేస్తుందండి, కడుపంతా మండిపోతుందండి. సిమ్టమ్ కాదు కానీ కొంచెం మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ క్లూ అందటం మొదలెట్టింది. అరటి పండు తింటే అంటే తిన్నా సరేనండి ఎక్కువ అవుతుంది అన్నాడు. బత్తా నారింజకాయ రస అమ్మో ఎక్కువైపోతుంది. అదేమిటయ్యా అంటే ఏ పండు తిన్నా అప్పుడు చెబుతాడు, మూడో నాలుగో చెప్పాక. అది Visakhapatnam mentality, Vizag district mentality అంటారు దాన్ని. వాడు మొదట ఫ్రూట్స్ ఏవి తిన్నా సరే కడుపులో మంట ఎక్కువ అవుతుందని చెబితే బాగుంటుంది. కానీ మీరు మూడో నాలుగో వాడిని కింద మీద పెట్టాక ఐదోది అదేమిటంటే ఫ్రూట్ ఏదైనా సరే అని చెబుతాడు. అంటే ఇళ్ళు అద్దెకి ఇవ్వటం ఎంత పట్టుదలో సిమ్టమ్స్ చెప్పడం కూడా అంతే పట్టుదల. ప్రతి 6 నెలలకి మీ చేత ఖాళీ చేయించితే ఇంకో 100 రూపాయలకి ఇంకోటికి అద్దెకి పోతుంది. వైజాగ్ మెంటాలిటీ అంటే రేటు పెంచడం కోసం ఇల్లు ఖాళీ చేయించడం. సిమ్టమ్స్ లో కూడా అదే మెంటాలిటీ ప్లే చేస్తాడు వైజాగ్ డిస్ట్రిక్ట్ లో. మిగతా చోట్లలో చాలా సాఫీగా వస్తాయి సిమ్టమ్స్. ఈ డిస్ట్రిక్ట్ లో మనం వాడు ల్యాండ్ లార్డ్ మీద టెనెంట్ వేయాల్సినటువంటి లిటిగేషన్లన్నీ వేయాలి సిమ్టమ్స్ రావాలంటే. అంటే ఇల్లు కట్టుకోవాలంటే ఇటుకలు, రాళ్ళు, సున్నం రోడ్ల మీద పోసుకునేటువంటి డీసెన్సీ ఉన్నటువంటి వాళ్ళ సిటీ కదా ఉంది. అంటే we are aborigines and savages. అంటే రోడ్డు మందే, బండి వెళ్ళక్కర్లేదు. మనం ఇల్లు కట్టుకుంటున్నాం అంటే మన రాళ్ళన్నీ రోడ్డు మీదే ఉంటాయి. అది వైజాగ్ అంటే. మరి సిమ్టమ్స్ లాగాలంటే ఎట్లా అవుతాం? ఆ రాళ్ళు లాగినట్టు లాగాలి వాడి దగ్గర. ఎత్తుకుపోవటానికి వస్తువు ఏం దొరకకపోతే మీ సైట్ ఖాళీగా ఉంటే మట్టి తవ్వి ఎత్తుకుపోతాడు ఈ డిస్టిక్ లో. ప్రపంచంలో గ్లోబ్ మొత్తం మీద ఏ డిస్టిక్ లోనూ ఏ జిల్లా లేదు. ఏమి దొరకకపోతే మట్టి తవ్వుకెడతాడు, అంటే ఊరికే పోడు. So profitable business. అంటే stealing, begging part time business కాదు డిస్ట్రిక్ట్ ఇది ఒకటే. తప్పనిసరిగా మీరు సిమ్టమ్స్ లాగడం చాలా కష్టం ఈ డిస్ట్రిక్ట్ లో. ఇటు పోయినా తేలికే, ఇటు పోయినా తేలికే. ఇంకా ఇక్కడ మధ్యలో మెళ్ళో హారంలో మణిలా ఉంది మన ఊరు. కోపడకండి, ఇవన్నీ నా 20 years experience. వాడు ఫ్రూట్స్ ఏం తిన్నా అలాగే అవుతుందని అరగంట మిమ్మల్ని కింద పెట్టి నీళ్లు వేస్ట్ చేస్తారు. మిగతా సిమ్టమ్స్ ఏమీ దొరకవు, బ్లాండ్గా ఉంటాయి. పండు ఏది తిన్నా అలాగే అయిపోతుంది. అంటే వాడి ఎసిడిటీకి ఏమి ఇవ్వాలట? హ్యానిమన్ 3 పేజీలు రాశాడు, ఫ్రూట్స్ తినే అదృష్టం లేనటువంటి వాడు అని చెప్పి. వీడికి ఫస్ట్ మార్క్ ఇచ్చాడు, సెకండ్ మార్క్. ఈ రెండు మీసాల బ్రాకెట్లలో వస్తాయి ఇందాక కేసుకి.
అంటే డ్రా అవుతారు ఈ ఇద్దరు. ఇప్పుడు మీరు ఆ డ్రగ్గులోకి ఎడతాడా ఈ డ్రగ్గులోకి ఎడతాడా అన్నటువంటి సిమ్టమ్ కోసం అప్పుడు మీరు వెతకగలుగుతారు తేలిక. అంటే ఈ 100 డ్రగ్గుల్లో దేంట్లో కెడతాడా అనుకునే కన్నా ఈ 2 డ్రగ్గుల్లో దేంట్లో కెడతాడన్నా తేలిక.
Total aversion to fruits, is it also a symptom?
Pardon?
Total aversion to fruits.
Not aversion, fruits
Is it aggravation or
disagree the constitution, with the constitution.
aversion to fruits, is it a symptom? It's not
It is a symptom. Aversion to fruits is total aversion to fruits is a symptom, but the main symptom which can be relied upon by a homeopath is fruits disagree to the stomach.
total aversion.
ఈ రెండును ర్యాంక్ డ్రగ్స్ కనుక ఎసిడిటీకి ఆర్సెనిక్ ఆల్బమ్ ఇచ్చాం అనేస్తే వీడు ఏం లాభం లేదు, పని చేయదు.
భోజనం అయిన తర్వాత అంటే ఏమన్నా భోజనం ఆఫ్టర్ మీల్స్ 1 hour తర్వాత గ్యాప్ వస్తుందండి.
ఏది వద్దాం, అన్నీ ఒక్క మాట చెప్పుకోలేం కదా.
Day or night.
వీళ్ళు
After meals 1 hour gap అని after meals both day and night.
ఎప్పుడు పగలా రాత్రి After meals అని లెక్కలేదు, క్లాక్ టైమే లెక్క. ఎందుకంటే ఒక్కోడు మీల్స్ ఒక్కో టైంలో తీసుకుంటాడు.
అంటే 11 o'clock
The sunrise and sunset are impersonal and universal. Therefore aggravations and ameliorations, many of them tally with the time, watch time, than with the personal time.
morning 11 and 12, between 11 and 12 అంటారు. Meals by 10, not food 11 and 12 and morning.
వద్దాం, 25 డ్రగ్స్ ఉన్నాయి దానికి. నేను టిపికల్ కేసెస్ ఏం చెబుతున్నాను ఇక్కడ. అంటే if we go into the exceptions and miscellaneous before we go into the typical cases, we will be confused. So let the teaching method run in the proper way so that you may be better benefited. Otherwise, if I want to confuse you, I can do it. మిగతా డ్రగ్స్ మీద తెర ఎందుకు వేసేస్తామంటే మీకు ఎంట్రన్స్ ఈజీగా ఉండటం కోసం. లేకపోతే వరుసన ప్రతి గంటకి డ్రగ్గులు ఉన్నాయి. ఇప్పుడు సాయంత్రం 4 to 8 aggravation అనగానే లైకోపోడియంకి రష్ అవుతాం, వెంటనే పక్కనే హెలిబోరస్ కూడా అదే టైము. అందుకని జాగ్రత్తగా ఈ అగ్రవేషన్స్ అండ్ ఎమిలిరేషన్ టైమింగ్స్ జాగ్రత్తగా నోట్ చేసుకోవాలి. ప్రతి డ్రగ్ మనం అండర్స్టాండ్ చేసుకుంటున్నప్పుడు వీడు ఎన్నింటికి కనిపిస్తాడు, ఈ డ్రగ్ వాడు ఎన్నింటికి కోపంగా ఉంటాడు, ఎన్నింటికి ప్రశాంతంగా ఉంటాడు, మొత్తం అంతా కలిసి పిక్చర్ రావాలి ఆ డ్రగ్. అంటే క్రమంగా మీరు రిపీటెడ్గా డ్రగ్ చదువుతున్న కొద్దీ ఇది వస్తుంది. నెక్స్ట్ ఆల్ హెడేక్, ఇంకొక modality, total amelioration into sleep. తలనొప్పి నిద్ర పట్టిందంటే లేచేటప్పటికి తలనొప్పి తగ్గింది, కొంచెం శుభ్రమైన నిద్ర పట్టాలి. ఆర్ కాన్వర్స్లీ తలనొప్పి తగ్గే టైంకి నిద్ర పట్టాలి.
అంటే మనం మందు తినగా వేస్తే ఏమవుతుంది? హెడేక్కి పనిచేస్తూ ఉంటే, అంటే మనిషికి పనిచేస్తూ ఉంటే he goes into a happy sleep from which you should never disturb him and he will wake up very happily. మందు వేసిన తర్వాత అలా నిద్రపడితే ఇదిగో ఇదిగో అంటాడు ఇంకో హస్బెండ్. ఏమిటంటే నీరసంగా ఉందేమో, ఏమన్నా తాగుతుందేమో. వీడు తాగటం అంతకంటే, ఎందుకంటే హీలింగ్లో నిద్రపడుతూ ఉండగా లేపిన వాడికన్నా డాంకీ ఇంకొకడు లేడు. The constitution knows what it wants, you can rely upon it. వాడికి నీరసంగా ఉంటే లేక ఏమన్నా తాగటానికి అడుగుతాడు, ఏం కంగారు లేదు. అందుకని నిద్రలోంచి లేపి young husbands of young wives and worse still old husbands of young wives ఇలా లేపి అడుగుతూ ఉంటారు. దశరథుడు అంటే వాడు కైకని అడిగినట్టు అడుగుతూ ఉంటారు. వాడు నిద్ర పట్టనివాడు, నిద్ర పట్టడం లేదంటాడు. శ్రీశైలంలో ఒక కప్పులు వచ్చారు, ఇలాగే చచ్చిపోయాం. వాళ్ళు హోమియో క్లాసెస్కి అటెండ్ అవుతూ ఉన్నారు. కమ్ పేషెంట్ అంటే doctor cum patient plus cum compounder. సరే వాళ్ళు మాతో పాటే రెసిడెన్స్ అన్ని పక్కనే అరేంజ్ చేశాం. తెల్లవారు నిద్రపోవట్లేదని చెప్పేవాడు వాడు. నిద్రపోదు నిజమే. 5-6 రోజులు చూసాం. రోజు డ్రగ్ ఎక్కడేస్తాం, బుర్ర పేలిపోతుంది పేషెంట్కి. ఏంటి what is wrong with us అంటే something is wrong with us, we have not observe, అదే రాంగ్. పొద్దున్నే వచ్చేవాడు, ఏమయ్యా నిద్ర పట్టిందంటే లేదండి she awful అనేవాడు. హెడేక్ ఎలా ఉందంటే it is awful అనేవాడు. అంటే కొంచెం ఈ బఫూనరీని మనిషి దగ్గర ఎపిగ్రమాటిక్ టైప్ ఆఫ్ స్పీచ్ ఇలాంటివి ఉన్నాయంటే అగారికస్ వేయాలి అట్లాంటి వాళ్ళకి. She awful అనేవాడు, హెడేక్ ఓఫుల్ అనేవాడు. ఈ రెండు వాడేవాడు పొద్దున్నే. సరే ఏమిటని చూసి ఓహండి ఈ చదువుకుంటానికి వచ్చిన వాడిని వాడిని ఆయనకి అన్ని కొత్త, రాత్రి నువ్వు కొంచెం హెల్ప్ఫుల్గా ఉండని చెప్పి తగిలించాము రోజున. రాత్రి 9:30 10 అయ్యేటప్పటికి వాడిని పొమ్మని సతాయించాడు. మేము పర్లేదు, నువ్వు వెళ్ళిపోమని. వీడు పాపం కుర్రాడు భయపడి వచ్చేసాడు. పోయి కొట్టినట్టు అబ్జర్వ్. మర్నాడు వచ్చేసేవాడు డొక్క చింపేస్తానని చెప్పాను, నువ్వు అక్కడే ఉండు ఉన్నాడు. నిద్ర పట్టినప్పుడల్లా లేపుతున్నాడు. డిస్కవర్ ఇది నిద్ర పట్టలేదు. నిద్ర పడితే ఆవిడ వీక్నెస్ వస్తుందని వీడి భయం. And she is not allowing her to sleep and therefore he is not sleeping, he is too busy.
మరి ఆఫుల్ అండ్ ఓఫుల్ కాక ఏముంటాయి ఎలా రేటుకి? సరే అక్కడేవో ఫ్యామిలీస్ చూసి ఈవిని ఓ 2 రోజులు అక్కడ వదిలిపెట్టాం లేడీస్తో. శుభ్రంగా నిద్రపోయింది. ఎలా ఉందంటే మాస్టర్ బాగా నిద్రపట్టింది అని. పక్కన వీడు యాంటీపతిక్ మెడిసిన్. రాత్రి 10ంటికి నిద్ర పట్టింది, పొద్దున 5ంటికి లేచాను అని ఆవిడ చెప్తే my God అన్నాడు వీడు. అంటే ఈ మధ్య నీరసం వస్తే అని ఎందుకు వస్తుంది వాడికి? Is a fool. కనుక ఇలాంటివి చాలా పిట్ ఫాల్స్ ఉంటూ ఉంటాయి. ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. 2000 రూపాయలు జీతం ఆయనకి. కొడుకుని తీసుకొచ్చాడు, చిన్నవాడు వాడు పాపం 6 నెలలు. ఆ కొడుకు తల్లి, ఆ కొడుకు తండ్రి వాళ్ళిద్దరూ వచ్చారు. దగ్గు జలుబు గొంతు చాలా ఆల్మోస్ట్ డిప్తీరిక్ కండిషన్ లాగా ఉంది, డేంజరస్. సరే మెడిసిన్ ఇచ్చి మళ్ళీ రేపు మార్నింగ్ తీసుకురండి ఎలా ఉంది. మర్నాడు తీసుకొచ్చి కుర్రాడికి ఎలా ఉందని అడిగితే వాడు చెబుతాడు, గాడిదే నిన్న నైట్ తెల్లవారులు నా వైఫ్కి స్లీప్ లేదండి అన్నాడు. కుర్రాడు తగ్గుతున్నట్ట. వాడు కుర్రవాడికి ఎలా ఉందో చెప్పడు, వైఫ్కి స్లీప్ లేదు, he must be donkey. అందుకని మనం వేరియస్ లెవెల్స్ ఆఫ్ ట్యూనింగ్ ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోవాలి. వాడు వాడి గురించి చెప్పడం, ఈవిడ నిద్ర పట్టలేదు అంచేత వాడికి మంచి మంది ఏంటి అన్నాడు. అంటే కాళ్ళంటే రెండే ఉన్నాయి కానీ ఇవల్యూషన్లో ఇంకా 4 లెగ్డ్ బీయింగ్ అనమాట వాడు. Physically he is 2 legged, but still he smuggled into 2 legged body. అలాంటప్పుడు సిమ్టమ్స్ మనం ఎలిసిట్ చేయడం చాలా కష్టం. నిద్ర, నేట్రమూరు వాడికి నిద్ర పట్టి చాలా హైగా అన్ని హెడేక్ కానీ ఇవన్నీ తగ్గిపోతాయి, వామిటింగ్, నాసియా ఇవన్నీ తగ్గిపోతాయి. కనుక great amelioration of physical symptoms into sleep. అలాగే స్వెట్, చెమట పోసేటప్పటికి జ్వరం కానీ తలనొప్పులు కానీ ఇవన్నీ రిలీఫ్ ఇచ్చేస్తాయి. ఈ చెమట బ్రయోనియా కూడా ఉంది. చెమట పోస్తే అన్నీ తగ్గిపోతాయి, లేదా అన్నీ తగ్గే టైంలో చెమట పోస్తుంది. రెండు ట్రూవే. చెమట పోస్తే జ్వరం తగ్గుతుంది, చెమట పోసినా జ్వరం తగ్గలేదు అంటే రెండే డ్రగ్స్ మిగులుతాయి, జాగ్రత్త. మనిషి చెమట పోసినా జ్వరం తగ్గలేదు అంటే అది ఉంటే ఓపియం అవుతుంది, లేకపోతే మెర్క్సాల్ ఒళ్ళు వేడిగా కాగిపోతూ ఉంటుంది, 104 105 జ్వరంగా ఉంటుంది. ఆ ఒంటి మీద చెమట సల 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 కాగులో నీళ్లలో మరుగుతూ ఉంటుంది. హాట్ స్వెట్స్ ఒంటి నుంచి అలా స్నానం చేసినట్టు పడుతూ ఉంటాయి. పడితే ఇక తగ్గుతుంది కావచ్చు అనుకుంటాం, తగ్గవు. ఆ రెండే డ్రగ్స్ మిగులుతాయి.
పైరోజనం కూడా ఉంది కదండి. పైరోజనం ఈ కేసులో
ఏది కొంతవరకు పైరోజనం కూడా ఉంటుంది, కానీ ఈ రెండే ఎక్కువ ప్రామినెంట్. చెమట పట్టినా తగ్గినా కానీ చెమట చాలా ప్రామినెంట్ గా పడుతూ ఉంటుంది. పైరోజనం కూడా యాడ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఫస్ట్ టూ గుర్తుండాలి, తర్వాత
అన్నింటినీ హాస్పిటల్స్ ఉన్నాయండి.
ఉండవు. పైరోజన్కి హాట్ స్వెట్స్ ఉండవు.
ఓపియం
ఆ opium and merc sol both drugs have hot sweat. ఓపియంకి sufferings ఏమి ఉండవు. 104 జ్వరం 105 జ్వరం ఉన్నా కానీ తలనొప్పి ఉందిరా లేదు అంటాడు. ఆయాసం ఉందా లేదు. ఏం బాధ ఏం బాధ బాధ ఏం లేదు ఏం లేదు. ఏమైంది నిజంగా బాధ లేదా? కాళ్ళు నొప్పులున్నా లేదు. చేతులు నొప్పులున్నా లేదు. ఆకలి వస్తుందా లేదు. ఏమన్నా ఆహారం పుచ్చుకుంటా పుచ్చుకున్నా. ఏమన్నా తాగుతా తాగను. చిదానందం ఒకటే. ఏమిటి సంగతి అంటే బాధ లేక కాదు, కమ్యూనికేషన్స్ are cut off, చాలా డేంజరస్ సిచ్యువేషన్. పోలీస్ స్టేషన్కి టెలిఫోన్లు రావటం లేదు అంటే ఊళ్ళో కండిషన్ సేఫ్గా ఉందని కాదు, పోలీస్ స్టేషన్ తాలూకు టెలిఫోన్ వైర్లు పీకేశారు, వెనక పక్క చూసుకోలేదు. అది ఓపియం పేషెంట్కి very dangerous situation, he may collapse any time. Communications are cut off. అందుకని ఏ పెయిన్ ఉండదు, ఏ సఫరింగ్ ఉండదు అన్నమాట. ఆ బ్రహ్మపట్నంలో ఉన్నట్లే ఉంటుంది. మెర్క్సాల్కి సఫరింగ్స్ అన్నీ ఉంటాయి. నీరసం, గుండె కదిలితే అని ఆయాసం, షార్ట్ బ్రెత్ కొంచెం కదిలితే, నోటంబడి లాలాజలం, సెలైవేషన్, ఇది మెర్క్సాల్ వాడికి. నాలుగు బండబారిపోవటం అంటే sensation as if the tongue was swollen mercury వాడికి. నాలుగు బూడిద రంగులో ఉంటాం, మనిషి తలలోంచి నీళ్లు పోస్తున్నట్టు చెమట ఇంత జ్వరంలోనూ.